నమస్కారం ప్రజలారా. మా పార్టీకి ఎక్కడైనా సరే డ్యామేజ్ జరుగుతూ ఉంటే సీమరాజు అనేవాడు ముందుంటాడు, అదే మా ycp పార్టీకి. ఇప్పుడు ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో జగన్మోహన్ రెడ్డి గారు పవిత్రతను దెబ్బతీశాడని చెప్పి అయితే మాట్లాడటం జరిగింది. ఏడు మాకు మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది ఇప్పుడు, కాబట్టి ఖచ్చితంగా సీమరాజా అయితే ఉంటాడని మీకు అందరికీ తెలుసు. సరే, ఏంది కథ, ఏంది ఈ కార్కాడి ఏంది ఒకసారి చూద్దాము. తిరుమల పవిత్రతను దెబ్బతీస్తున్న జగన్మోహన్ రెడ్డి ఏం చేశామో వివరాలు లేకపోయినట్టయితే, తిరుమల శ్రీవారిని నల్లరాయి అన్న భూమన కరుణాకర్ రెడ్డికి టీటీడీ చైర్మన్ పదవి కట్టబెట్టడం దుర్మార్గం. హిందూ మతంపై గౌరవం ఉండే వ్యక్తిని టీటీడీ చైర్మన్గా నియమించడం ఆనవాయితీ. జగన్ రెడ్డి ఈ సంప్రదాయాన్ని తొంగలో తొక్కారు, తొక్కుతాము ఏందంట. అవును బా, ఇప్పుడు ఆయన క్రిస్టియనే కావచ్చు, అయినప్పటికీ మా రెడ్డి కదా, అందుకని చెప్పి కరుణాకర్ రెడ్డి గారికి ఇచ్చాము. వాళ్ళ ఆయన హయాంలో కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారు మా పార్టీ ఆయనే టీటీడీ చైర్మన్ గారు ఉన్నాడు. కరుణాకర్ రెడ్డి రాడికల్ సంస్థలో పనిచేశారు, నక్సలైట్ ఉద్యమాల్లో పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో కొలువై ఉన్నది నల్లరాయి. ఈ నల్లరాయిని పాదరక్షాలతో కొడితే తప్పేంటి అన్న వ్యక్తికి టీటీడీ చైర్మన్ ఇవ్వడం క్షమించరాని తప్పు. ఓకే, హిందూ మతం పట్ల టీటీడీ సాంప్రదాయాలు సంస్కృతి పట్ల జగన్మోహన్ రెడ్డికి ముందు నుంచే చిన్న చూపు. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు తిరుమల వెళ్ళిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హిందూ సాంప్రదాయాలను ఏమాత్రం గౌరవించలేదు. కనీసం దేవాదాయ మంత్రి సైతం జగన్ వెంటలేరు, ఉండరు. మావాడు ఒకడే మీ బట్టలు సమర్పించి వస్తాడు, మీకేం నొప్పి ఇప్పుడు? ఏం వాయ్, ఏం నీకు నొప్పా? మరి ఇంకెందుకు నీకు? తిరుమల హిందువులకు ఎంతో పవిత్రమైనది. బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని స్వామివారికి సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించాల్సి ఉన్న జగన్మోహన్ రెడ్డి మాత్రమే పట్టు వస్త్రాలు ఇవ్వడం హిందూ సాంప్రదాయాల్లో కాల రాయడమే. ఆమె రాదు వెనకిడితే మా వాడికేమో తుడుకోమదామనే, ఇద్దరు సతీ సమేతంగా పోయి శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించుదామనే వస్తే కదా, ఇంకేం తాడుగట్టి లాగుతాడా? తాడుగట్టి పెరుక్కోపోవాల్సిందే రా అని రాదు. ప్రసాదం ఇచ్చినా అక్కడ తీర్థం ఇచ్చినా బొట్టు పెట్టరా అన్నా ఏ అన్నిందే. అవన్నీ రకరకాలు ఉంటాయి, మేము చెప్పంలే. అన్యమతస్థుడైన జగన్ రెడ్డి ఎలాంటి డిక్లరేషన్ ఇవ్వకుండా తిరుమల పర్యటించడం, స్వామివారికి తాను ఒక్కడే పట్టు వస్త్రాలు సమర్పించడంపై పండితులు మేధావులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్న జగన్ రెడ్డి ఖాతాను చేయడం లేదు. జగన్ రెడ్డితో పాటు తన సతీమణి భారతిని తీసుకెళ్లకుండా పట్టు వస్త్రాలు సమర్పించడం రాష్ట్రానికి అరిష్టమని పండితులు చెబుతున్నారు. హిందూ సాంప్రదాయ ప్రకారం సతీ సమేతంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాలి. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఆనాదిగా వస్తున్న సాంప్రదాయాల్లో హిందూ సంస్కృతిని గౌరవించకపోవడం దురదృష్టకరం. జగన్మోహన్ రెడ్డి సతీ సమేతంగా వెళ్ళకపోతే దేవాదాయ శాఖ మంత్రి స్వామివారి పట్టు వస్త్రాలు సమర్పించాలి. అంటే ఈయనకు ఒకడే రాదానికి ఇడితే నేను చెప్తేనే రానప్పుడు ఏం చేయాలా? దేవాదాయ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాలా. మా వాడే ఇచ్చాడు, ఆడికి పోయి బొట్టు పెడతారు ఇటు నామాలో, ఆయన చిక్కటి చిరునవ్వుతో మావాడు బట్టలు ఎత్తుకొని పోతాడు. ముఖ్యమంత్రి జగన్ రెడ్డి డిక్లరేషన్పై సంతకం పెట్టిన తరువాత స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. జగన్ రెడ్డి హిందూ ధర్మంపై, తిరుమల పవిత్రతపై ఏమాత్రం నమ్మకం ఉన్న డిక్లరేషన్ ఇవ్వాలి. గతంలో ఎంతోమంది అన్య మతస్థులు డిక్లరేషన్ ఇచ్చి తర్వాతనే స్వామివారిని దర్శించుకున్నారు. కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ, మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం లాంటి వ్యక్తులు తిరుమల సాంప్రదాయాలను గౌరవించి డిక్లరేషన్పై సంతకం పెట్టి స్వామివారిని దర్శించుకున్నారు. కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ, మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కూడా డిక్లరేషన్పై సంతకం పెట్టిన తర్వాతనే దర్శనం చేసుకున్నారు. మనోడు అట్ట కాదు కదా, మేమే ముఖ్యమంత్రిమే, 151 స్థానాలతో మేము గెలిచినాము, మమ్మల్ని ఎవరు పెరుగుతారో, మమ్మల్ని నీకెళ్ళి పెరిగేవాడు ఎవడు అని చెప్పి మావాడైతే అనబోతాడు. కానీ జగన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వకుండా నిరాకరించడం తీవ్ర అభ్యంతరకరం. అదే సమయంలో హైందవ సంప్రదాయ ప్రకారం సనాతన పూజ కృతువుల్లో పాల్గొన్నప్పుడు ధర్మపత్నితో కలిసి వెళ్ళడం ఆనవాయితీ. ఆమె రాదురా స్వామి అంటే మళ్ళా నా గొంతుతో కూడా పోయేటికి అనిపించారు కదరా నన్ను. గత 4.5 ఏళ్ళు జగన్ రెడ్డి ఒక్కసారి కూడా తన భార్యతో కలిసి దైవ దర్శనానికి వెళ్ళిన దాఖలాలు లేవు. ఇది ముమ్మాటికి హైందవ ధర్మాన్ని ఉల్లంఘించటమే. ఓకే, మేమేమంటామంటే 5 కోట్ల రూపాయలు పెట్టి తిరుమల సెట్టే మా వాడు ఇంట్లో వేసుకున్నాడు తాడేపల్లిలో. ఏం పీకుతారా, ఏం పెరుగుతారు, ఓయ్ ఏంది మాట్లాడతారు మళ్ళా? దేవాలయాలపై పథకం ప్రకారం దాడులు. జగన్ రెడ్డి వచ్చిన తర్వాత పథకం ప్రకారం హిందూ దేవాలయాలపై దాడులు, విగ్రహాల ధ్వంసం ఘటనలు జరుగుతున్నాయి. 4.5 ఏళ్లలో 280కు పైగా దేవాలయాలపై దాడులు, విగ్రహాల ధ్వంసం ఘటనలు జరిగాయి. ముఖ్యమంత్రి ఒక్కరోజు కూడా వెళ్ళి పరిశీలించలేదు. భారతదేశ చరిత్రలో ఇంతవరకు దేవాలయాలపై ఎప్పుడు ఇలాంటి దాడులు, విధ్వంస ఘటనలు జరగలేదు. మొట్టమొదటిసారిగా జగన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్నాయి. అంటే గతంలో ఎప్పుడు కూడా ఎక్కడా దాడులు అయితే జరిగినట్టయితే నాకు కూడా ఏం తెలియదు దేవాలయాల మీద. మా వాడు వచ్చినాక ఎందుకు జరుగుతున్నాయి అనేది ఒకసారి మీరు ఆలోచన అయితే చేసుకోండి. మీరు ఆలోచన చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ప్రజల నుంచి నిత్యం పూజలు అందుకునే విగ్రహాలపై దాడులు జరగడం భక్తుల మనోభావాలను దెబ్బతీసింది. దేవాదాయాల భూములపై, మానవ ట్రస్ట్ ఆస్తులపై, టీటీడీ ఆస్తుల అమ్మకంపై ఉన్న శ్రద్ధ దేవాదాయాల పరిరక్షణపై లేదు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఆరాధ్య దైవమైన తిరుమల శ్రీవారి దర్శనం విషయంలో టీటీడీ చైర్మన్ ధనార్జన ధ్యేయంగా వ్యవహరిస్తున్నారు. గదుల అద్దెల దగ్గర నుంచి అన్ని ధరలు పెంచేశాడు. శ్రీవారి భక్తులు మరింత చేరువ చేయాల్సిన టీటీడీ చైర్మన్ ఇందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు. కట్లు ఎత్తుకోమండి, చెరుతు పుల్లులైనా భయపడిపోతాయి. కట్లు ఎత్తుకోమండి, కట్లకు మళ్ళా మా నమ్మకం నువ్వే జగను. ఎట్టెట్నో ఏం డబ్బు సంపాదించుకునేదానికి కాదంటారు. టీటీడీ చైర్మన్ తీసుకుందా? ఏ ఇంట్లో నుంచి ఎత్తుకోమి ఆడ పెట్టినా దేవుడికి లేకనా లెక్క.
ఏం మాట్లాడతారు స్వామి, తెలుగుదేశం వాళ్ళతో కూడా సచ్చేట్టుగా ఉన్నాను ఆయన. టీటీడీ ప్రతిష్టను రోజు రోజుకు దిగజారుతున్న జగన్ రెడ్డి. జగన్ రెడ్డి పాలనలో తిరుమల పవిత్రతను పథకం ప్రకారం దెబ్బతీశారు. ఇప్పటికే అనేక వివాదాస్పద నిర్ణయాల్లో టీటీడీ ప్రతిష్టను రోజు రోజుకు దిగజార్చారు. శ్రీవారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు సేవలు అందించేందుకు ఆయా పనులు ఏజెన్సీలకు అప్పచెప్పారు. గతంలో ఆయా సేవలు ఉచితం, ఇప్పుడు నిధులు దుబారా చేసే కార్యక్రమాలు తెరలేపారు. ఓకే, పింక్ డైమండ్ విషయంలో పరువు నష్టం దావాకు వెనక్కి తీసుకునేందుకు ప్రయత్నించారు. టీటీడీ అన్యమతస్తుల నియామకం, బస్సు టికెట్లపై అన్యమత ప్రచారం, తిరుమల కొండపై అన్యమత గుర్తు, టీటీడీ వెబ్సైట్లో అన్యమత బోధనలు, భక్తుడికి అశ్లీల వెబ్సైట్ లింకు పంపడం, దర్శనం, వసతి, అద్దె, టోలు, ప్రసాదాల దగ్గర నుంచి పెంచి ప్రసాదాల ధరలు పెంచడం వంటి అనేక ఘటనలు తిరుమలలో పవిత్రతను దెబ్బతీశాయి, తీర్చాయి. ఏమిటది? నేనేమంటానంటే ఇప్పుడు మా ఓడు అధికారంలోకి వచ్చినాక ఎవడైనా సరే ప్రశాంతంగా ఉండారా? ఉన్నా మేము ఉండనిచ్చామా? మాకు ఎన్నో ఉంటాయి మా బాధలు, మా బందీలు ఎట్టెట్నో జరుగుతాయి. జరిగినప్పుడు మీరు మేము చెప్పింది తినాలంతే. మేము చెప్పింది తినకుండా మీరు మీ ఇష్ట ప్రకారం చేస్తే ఏడవుతుంది. ఇప్పుడు మీరు ఈ విధంగా ప్రచారం చేసుకుంటున్నారు తెలుగుదేశం వాళ్ళందరూ కూడా, మాకేమన్నా ఓట్లు రావా? మాకు ఓట్లు రావనుకుంటున్నారా? ఖచ్చితంగా వచ్చాయి, మాకట్టే ఇబ్బంది ఏమి లే. టీటీడీ భూములు విక్రయించేందుకు కుట్ర పన్నారు. టీటీడీ నిధులు దారి మళ్లించడం, వెంకన్న ప్రసాదాన్ని ఎన్నికల్లో ycp కరపత్రంలా లక్షల లడ్లు పంచారు. అవును పంచినారు. తిరుమల లడ్లు చంద్రగిరిలో, తిరుపతిలో పంచినాం లడ్లు. ఒక్కొక్క ఇంటికి 2 లడ్లు ఇచ్చారు. తిరుమల లడ్డు ఎలక్షన్ ప్రచారంలో వాడినారా స్వామి మనోళ్ళు. ఏం సామాన్లు ఉన్నారా? సామాన్లు ఉన్నారా? మరోవైపు దేవాదాయ శాఖ నిధులు 144 కోట్లు దారి మళ్లించారు. రాష్ట్రంలో బలవంతపు మత మార్పిడిలు నిత్యకృత్యంగా ఉంటాయి. రాష్ట్రంలో 2500 దేవాదాయ ట్రస్టులను నిర్వీర్యం చేసి హిందూ మతంపై దాడి చేస్తున్నారు. మానస్ ట్రస్ట్ భూములను కబ్జా చేసేందుకు కుట్ర పన్నారు. హిందూ దేవుళ్లను కించపరిచే విధంగా మంత్రి కొడాలి నాని వ్యాఖ్యానించారు. ఎలాంటి చర్యలు లేవు. అంతర్వేది రథం దగ్ధం, కనకదుర్గ ఆలయంలో 3 వెండి సింహాల చోరీ, రామతీర్థంలో 400 ఏళ్ల నాటి రాముని విగ్రహం ధ్వంసం వంటి ఘటనలు ప్రజల మధ్య వైషమ్యాలు పెంచే కుట్రలో భాగమే. అవును భాగమే. ఇప్పుడు నేనేం చెప్తానంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా లేదంటే ఇంకొక పార్టీ వాళ్ళైనా సరే మా అన్నను ఏమన్నారు, తిరుమల పవిత్రతను దెబ్బతీస్తున్న జగన్మోహన్ రెడ్డి అని మీరు అన్నారు కదా. నేను వివరణ ఇచ్చిన. మా ఓడికి ఏంటంటే అధికార దాహం, దాహం దాహం, అధికార దాహం, డబ్బు దాహం, అందుకని చెప్పి రొంత దేవాలయాల్లో కూడా ఉంటుంది కాబట్టి ఆ డబ్బులు కొద్దిగా తీసుకొని ఏదో 10 రూపాయలు డబ్బులు సంపాదించుకున్నాడు తండ్రి లేని బిడ్డ. దానికి ఎందుకు మీరు ఊరికే ఇది లేపుతారే? సరే ఇకనైనా సరే తిరుమలను పక్క రాష్ట్రాల్లో ఎవరికొకరికి అమ్మేసైనా రాష్ట్రాన్ని అయితే అభివృద్ధి చేస్తాడని తెలియజేసుకుంటూ మా అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాడని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ నమస్కారం.